నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, Assalamualaikum వరహమతుల్లాహి వబరకాతుహు. నమాజులలో అత్యంత శ్రేష్టమైన నమాజు ఏదో తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. దీని గురించి సహీ ముస్లిం హదీసు గ్రంథంలో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ జాబీర్ రజియల్లాహు అన్హు కథనం, నమాజులన్నింటిలో అత్యంత శ్రేష్టమైన నమాజు ఏది అని దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను అడగడం జరిగింది. అందుకాయన సుదీర్ఘంగా నిలబడి చేసే నమాజ్ అత్యంత శ్రేష్టమైనది అని చెప్పారు. సహీ ముస్లిం హదీసు గ్రంథంలో మరో చోట హజరత్ హుజైఫా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం, ఒక రాత్రి నేను దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వెంట నమాజు చేశాను. నమాజులో ఆయన బఖరా సూరా పారాయణం మొదలెట్టారు. సూరా వాక్యాల తర్వాత ఆయన రుకు చేస్తారని నేను మనసులో అనుకున్నాను. కానీ సూరా వాక్యాలు అయిపోయిన తర్వాత కూడా ఆయన పారాయణాన్ని కొనసాగించారు. 2 రకాతుల్లో ఈ సూరాను పూర్తిగా చదివి ఆపుతారేమోనని అనుకున్నాను. కానీ ఆ తర్వాత కూడా ఆయన ఇంకా చదువుతూనే పోయారు. నేను మనసులో బహుశా ఈ సూరా పూర్తవగానే రుకు చేస్తారేమో అని అనుకున్నాను. కానీ ఆయన బఖరా సూరా పూర్తి అవగానే నిసా సూరా పారాయణం మొదలెట్టారు. అది కూడా పూర్తిగా చదివి అల్ ఇమ్రాన్ సూరా చదవడం ప్రారంభించారు. అల్ ఇమ్రాన్ సూరా కూడా పూర్తిగా పఠించారు. నిదానంగా పారాయణం చేస్తూ ఏదైనా వాక్యంలో దేవుని పవిత్రతను గురించి ప్రస్తావన వస్తే అక్కడ దేవుని పవిత్రతను కొనియాడేవారు. దైవాన్ని అర్థించమని వాక్యాలు వచ్చినప్పుడు అక్కడ కాస్త ఆగి దైవాన్ని అర్థించేవారు. దేవుని శరణ వేడే ప్రస్తావన వస్తే దైవాన్ని శరణ వేడుకునేవారు. ఈ విధంగా అల్ ఇమ్రాన్ సూరా పూర్తయిన తర్వాత ఆయన రుకు చేశారు. రుకులో సుబహాన రబ్బియల్ అజీం అని పలికారు. ఆయన చేసిన రుకు దాదాపు ఆయన ఖియాంలో నిలబడినంత సేపు పట్టింది. తర్వాత ఆయన సమి అల్లాహు లిమన్ హమీదా అంటూ రుకు నుంచి పైకి లేచారు. అప్పుడు కూడా దాదాపు రుకు చేసినంత సేపు నిలబడ్డారు. ఆ తర్వాత సజ్దా చేశారు. సజ్దాలో సుబహాన రబ్బియల్ ఆలా అని పఠించారు. ఆయన చేసిన సజ్దా కూడా దాదాపు ఆయన ఖియాంలో నిలబడినంత సేపు పట్టింది. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, మేము నమాజు చదివేటప్పుడు తొందర తొందరగా 4 రకాతుల నమాజును 2 నిమిషాల్లోనే పూర్తి చేసేస్తాము. కానీ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నమాజును ఎంతో నిదానంగా, రుకును మరియు సజ్దాలను కూడా నిదానంగా ఆచరించేవాళ్ళు. ఎందుకంటే ఎంతసేపు అయితే మేము నమాజులో ఉంటామో అంతసేపు సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానా తాలా మమ్మల్ని గమనిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే దాసుడు ఆ అల్లాహ్ కోసం తన సమయాన్ని ఎక్కువసేపు కేటాయిస్తాడో సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానా తాలా ఆ దాసుడికి స్వర్గ వనాలను ప్రసాదిస్తాడు. దానికోసం సోదరులారా, నమాజును నిదానంగా ఆచరించండి. తొందర తొందరగా ఆచరించడం వల్ల ఫలితం ఉండదు. శ్రేష్టమైన నమాజు ఏది అంటే ఎంత నిదానంగా ఆచరిస్తామో ఆ నమాజు ఉన్నతమైనది అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియపరిచారు.